ఓం గం గణేశాయ నమః. అందరికీ నమస్కారం. poorna talks స్వాగతం. ఇప్పుడు నేను చదివేది అర్జున విషాద యోగంలోని 1వ అధ్యాయంలోని 4, 5 శ్లోకాలు. అత్ర శూరా మహేశ్వాసః భీమార్జున సమాయుధి యుయుధానో విరాటస్య ద్రుపదస్య మహారథః ధృష్టకేతు చేకితానః కాశీరాజ్యస్య వీర్యవాన్ పురజిత్కుంతిభోజ్యస్య శైబ్యశ్చ నరపుంగవః. తాత్పర్యం: పాండవ సైన్యంలో భీమార్జునులకేమాత్రము తీసిపోని వారైన యుయుధాన, విరాట, ద్రుపదాదులు మరియు ధృష్టకేతు, చేకితాన, కాశీరాజా, పురజిత్, కుంతిభోజ, శైబ్యాదులు.